మహబూబ్ నగర్ జిల్లా jadcherla మండలం గంగాపురం గ్రామంలో 11వ శతాబ్దంలో వెలిసిన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయ వార్షికోత్సవాలు అటహాసంగా ప్రారంభమయ్యాయి. భక్తుల కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమైనటువంటి లక్ష్మీ చెన్నకేశవ స్వామిని దర్శించుకునేందుకు ఏటా 9 రోజుల పాటు వేలాది మంది భక్తులు ఇక్కడికి తరలివస్తుంటారు. తొలి రోజు మాఘశుక్ల పాడ్యమిని మొదలుకొని 9వ రోజు నాగవల్లి ఊరేగింపు కార్యక్రమం వరకు ఈ ఉత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగుతాయి. అందులో భాగంగా పుష్పరథము, పెద్ద తేరు, శకటాల ఉత్సవాల వంటి కార్యక్రమాన్ని తిలకించేందుకు భక్తులు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక వంటి రాష్ట్రాల నుండి వేలాది మంది భక్తులు ఇక్కడికి చేరుకొని స్వామివారిని దర్శించుకోవడం ఆనవాయితీ. అయితే స్వామివారి ఉత్సవాల కోసం ఆలయ నిర్వాహకులు, పాలక మండలి ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశారు. గతంలో ఎప్పుడు లేని విధంగా ఆలయ ద్వారాలకు ఇత్తడి తపాడాలు, భక్తులు దర్శించుకోవడానికి ప్రత్యేక క్యూ లైన్లను, భక్తులు లగేజీలను భద్రపరిచేందుకు ప్రత్యేక లాకర్లను ఏర్పాటు చేయడమే కాక ఆలయ ప్రాంగణంలో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పుణ్యస్థానాలు ఆచరించేందుకు ప్రత్యేక షవర్, బాత్రూంలను, కోనేటి స్థానాలు మరియు ఆలయ ప్రాంగణంలో భక్తులు నిద్రించేందుకు ప్రత్యేకంగా ఏర్పాట్లను చేశారు. మొత్తానికి గతంలో కంటే ఈ ఏడాది స్వామివారి ఉత్సవాలను వైభవంగా నిర్వహించేందుకు ఆలయ కమిటీ ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసిందని ఆలయ పాలక మండలి చైర్మన్ జనార్దన్ రెడ్డి మరియు ఆలయ అర్చకులు తెలిపారు.
స్వామి జాతర సందర్భంలో ఇప్పుడు కళ్యాణం కానీ జాతరకు వచ్చే భక్తులకు మొత్తం నీటి సౌకర్యం కానీ, కరెంటు కానీ, బస్ సౌకర్యం కానీ, బస్ డిపో కూడా ఇక్కడ టెంపరరీ బస్ డిపో పెట్టి 30 బస్సులు ఇక్కడ నుండి మొత్తం ప్రతి దిక్కు పోయేటట్టు ప్లాన్ ఇదంతకుముందు నడుస్తుంది. వాళ్ళకు కూడా అన్ని సౌకర్యాలు చేయడం జరిగింది. వచ్చిన వాళ్ళకు ఈసారి మన టెంపుల్లో కూడా మొత్తం ఈ సంవత్సరం మొత్తం ఇప్పుడు మీరు చూసేది ఇవన్నీ చేయడం జరిగింది. తలుపులకు ఇత్తడి ఇవన్నీ తొడుగులు కానీ మొత్తం మళ్ళీ వెనుక కూడా ఈ గార్డెన్ కూడా చేయడం జరిగింది. విఐపీస్ వస్తే కూడా ఉండడానికి లేకుండే వాళ్ళకు కూడా విఐపి సూట్స్ అపరాల విష్ణువర్ధన్ రెడ్డి అని చెప్పి ఆయన డోనర్ తోటి ఆయన చేపిస్తున్నాడు. ఆల్మోస్ట్ 2-3 రోజులు అయితే అయిపోతుంది. కింద రూములు కూడా నాన్ ఏసీ రూములు కూడా ఎవరికైనా భక్తులకు వస్తే ఉండడానికి కూడా కొద్దిగా బాగాలేకుండా అవి కూడా చేయించడం జరిగింది. మొత్తం వచ్చే భక్తులకు కూడా ఈ దాసంగం పెట్టేటట్టు లోపల ఈ చుట్టుముట్టు గుడి చుట్టుముట్టు ఆవరణలే వంటలు చేసి కథ చేసి కొద్ది ఇబ్బంది అవుతుంది, భక్తులకు ఇబ్బంది అవుతుండే. అట్లా కాకుండా కోట కూడా వెనుక చుట్టుముట్టు కూడా వాళ్ళకు ప్రత్యేకంగా లెవెల్ చేయించి కంప చెట్లను తీపిచ్చి లెవెల్ చేయించి మొరం కొట్టించి సెట్లు కూడా వేయడం జరిగింది. వాళ్ళకు కూడా నీళ్ళ సౌకర్యం కూడా చేయడం జరిగింది. దేవాలయానికి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పోలీసు వారికి కూడా చెప్పడం జరిగింది. మొన్న ఎస్పీ మేడం కూడా కలవడం జరిగింది, కలెక్టర్ కూడా కలవడం జరిగింది. వాళ్ళు కూడా ఆదేశాలు అధికారులకు అందరికీ ఖచ్చితంగా ఎలాంటి ఇబ్బంది కలగొద్దని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మేము కూడా మాకు ఎంఆర్ఓ ఆఫీస్లో మీటింగ్ ఉంటే కూడా పోయినాం. ఆ రోజు కూడా అంతా హెల్త్ వాళ్ళు కానీ మొత్తం ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క డిపార్ట్మెంటు అందరు అదే వాటర్ కూడా మిషన్ భగీరథ కూడా 24 గంటలు 8 రోజులు ఉండాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. బస్సులు కానీ ప్రతి ఒక్కటి కూడా ఇబ్బంది కలగకుండా చేయాలని చెప్పి మా కమిటీ ఇది మన పాలక మండలి కూడా వచ్చింది. ఈసారి ఈవో గారు కూడా చాలా శ్రద్ధ తీసుకొని దీప్తి మేడం ఈసారి కూడా అనుకోకుండా ఇన్కమ్ కూడా చాలా రెట్టింపు పెరిగింది. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యం వచ్చిన భక్తులకు మేము చేస్తున్నాము. దాని కొరకు అది చేస్తున్నాం.
బ్రహ్మోత్సవం సందర్భంగా 9 రోజులు నవామ్యకం ఉంటుంది. ఈ మాఘమాసములో నిన్నటి నుంచి అంటే మాఘశుక్ల పాడ్యం నుంచి మొదలుకొని నవామ్యకం 9 రోజులు నవరాత్రులు బ్రహ్మోత్సవాలు కార్యక్రమాలు జరుగుతాయి. 1100 సంవత్సరాల దేవాలయం కాబట్టి, చోళరాజుల కాలం నాటి కాబట్టి స్వామి ఏమిటంటే విష్ణు గజేంద్ర మోక్ష విష్ణు అవతారము. ఈ దేవాలయానికి ముక్కోడి దేవుళ్ళు చాలా మంది భక్తులు రాయచూరు, కర్ణాటక, కోస్గి, కొడంగల్, తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి కూడా లక్షల జనాలు మనకు పుష్పరథము, రథోత్సవం, బండ్లు ఈ 3 రోజులు మాత్రం కంపల్సరీ లక్షల జనంతో దేవాలయం నిండుకొని ఉంటుంది.
ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా చైర్మన్ గారు చెప్పినవన్నీ వాస్తవంగా ఉన్నాయి. అన్నీ మీరు అన్నీ చేసింటారు. అన్నీ అభివృద్ధి కార్యక్రమాలు చాలా జరిగినాయి ఈ సంవత్సరం. అన్నీ కనిపిస్తున్నాయి మీకు.
అన్నదానం కూడా చెప్పేసి
అన్నదానం కూడా ప్రతి శనివారం అన్నదానం జరుగుతుంది.
జాతర.
ఈ జాతరలో రెగ్యులర్గా 8 10 రోజులు అన్నదానం జరుగుతుంది. ఇక్కడ.